జిల్లాల Anganwadi workers and helpers union, జిల్లాల Anganwadi workers and helpers union.
We want justice. I want justice. We want justice. We want justice. We want justice. CITU. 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 Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం అండి వైఖరి. సాధించి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం, పోరాడి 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 తీరుతాం. అంగన్వాడీ పట్ల మండి వైఖరి, అంగన్వాడీ పట్ల ప్రభుత్వం మండి వైఖరి.
సమ్మె చేపట్టి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకున్నట్టుగా వాళ్ళ యొక్క మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఎమ్మెల్యేలు, మంత్రులను ముట్టడించి అనేక సమస్యలకు సంబంధించిన మన సమస్యలకు సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా అందరికి అందజేసినటువంటి సందర్భం ఉంది. అయితే నేటికి జగన్మోహన్ రెడ్డి గారితో చర్చిస్తామని చెప్పేసి ఇప్పటికీ చర్చించుకున్నట్టుగా మన సమస్యల పైన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకా మొండిగా వ్యవహరిస్తున్నారు.
సార్ నమస్తే.
మీరు ఎంత మొండిగా వ్యవహరిస్తే మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మొండిగా అంగన్వాడీలు ఉంటామని చెప్పేసి మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈరోజు అంగన్వాడీలు హెచ్చరిస్తున్నారు. 39వ రోజు సమ్మెలో భాగంగానే ఈరోజు మానవహారం చేపట్టాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే రాబోయే రోజుల్లో నీ యొక్క కుర్చీని ఇచ్చి భవిష్యత్తులో నీకు బుద్ధి చెప్పేటువంటి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటి నాయకులు షాకీర్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజున్న అమరణ నిరాహార దీక్ష అంటే నిరవధిక నిరాహార దీక్ష నిన్న మొన్నటి నుంచి చేపట్టడం జరిగింది. మరి ఈ రోజుకి మూడో రోజు అవుతుంది కావస్తుంది. మరి మూడో రోజు అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు సాయంత్రం లోపు లేదా రేపటిలోపు మా అంగన్వాడీ నాయకులకు ఏమైనా జరిగితే ఖబర్దార్, నువ్వు ఈ రాష్ట్రంలో కూడా లేకుండా పారడించే ఈరోజు గ్యారెంటీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వాళ్ళ ఆరోగ్యానికి ఏమైనా జరిగితే మాత్రం నువ్వు తట్టుకునేది కష్టంగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఏకతాటిగా వచ్చి నీకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. మరి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, మరి విజయవాడ కేంద్రంలోన అదేవిధంగా మనకు రాష్ట్రం మొత్తం మీద అతిపెద్ద విగ్రహం ఉండాలని చెప్పేసి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నాడు సాయంత్రం. మరి అంబేద్కర్ గారు తీసుకువచ్చినటువంటి రాజ్యాంగాన్ని, మరి చట్టాన్ని ఈరోజు తుంగలో తొక్కుతూ జగన్ మరి రాష్ట్రం మొత్తం మీదుగా నన్ను అందరూ మంచివాడు అనుకోవాలా అని చెప్పేసి ఈరోజు కల్లిబొల్లి మాటలు చెప్తూ చూడ్డానికి మాత్రమే ఈరోజు విగ్రహ ఆవిష్కరణలు చేపడుతూ ఉన్నాడు. మరి ఆయన చేసినటువంటి చట్టాలను ఎందుకు నువ్వు అమలు చేయట్లేదు, మరి కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులను ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. మరి విజయవాడలో చేసేటువంటి దీక్షలకు సంబంధించి మరి వాళ్ళు అనారోగ్యానికి గురైతే మాత్రం నువ్వు ఏమవుతావో కూడా తెలియదని చెప్పేసి హెచ్చరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొంటూ ఉన్నాం. మరి రేపటి రోజు, మరి రేపు 20వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లను దిగ్బంధించేటువంటి కార్యక్రమం కార్మిక సంఘాలు తీసుకుంటున్నాయి. మరి సాయంత్రం లోపు ఏ విషయమో చర్చించాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.